Hello guys, good evening. ఇది సండే రోజు ఈవినింగ్ అనమాట. ఇంకా నేనైతే ఈవినింగ్ సిక్స్ అట్లా అవుతున్నట్టుంది. కొంచెం ఈవినింగ్ కాగానే టీ కోసం నోరు లబలబలాడుతుంది కదా, సో టీ అయితే పెట్టేసుకుంటున్నా. శ్రేష్ఠ పడుకొని లేచింది. గైస్, శ్రేష్ఠ అయితే ఇప్పుడే పడుకొని లేచింది. బెడ్ మీద కూర్చొని అమ్మ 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 అంటుంది. సరే చూపెత్తా అంటుందన్నమాట. శ్రేష్ఠకి లిప్స్టిక్, మేకప్, క్రయాన్స్, స్కెచ్ వీటి పిచ్చి బాగా అనమాట. సో ఇప్పుడే ఆమెకి కావాల్సిన makeup kit, crayons, sketches everything ఇంట్లో అవైలబుల్ ఉంటాయి. వాళ్ళ నాన్న ఏది అడగంగానే తీసుకొచ్చి ఇస్తాడనమాట. ఇంకా తనకైతే ఇది లేదు అను అను అంటే ఏది లేదు అంటే నేనేమేమి మిస్ అయినా, మా ఆయన ఏమేమి మిస్ అయ్యిండు చిన్నప్పుడు అని, ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఎట్లా ఎట్లా ఉంటున్నారని ప్రతి ఎవ్రీథింగ్ ఆమె ఇస్తూ ప్లస్ దాని వాల్యూ అయితే తెలిసేటట్టు చేస్తున్నాం అనమాట. చెప్పు నాని, బజ్జిన్నా లేచినా అని చెప్పు. అయ్యా అయ్యగాచ్ అబ్బా చెప్పవా, ఎట్లున్నావు చూడు, ఎట్లున్నావు, పిల్లి పిల్లలాగా ఉన్నావు. ఇంకా మేమైతే శ్రేష్ఠని ఒక మదర్ లాగా ఫాదర్ లాగా కాకుండా లైక్ మేము కూడా చిన్నపిల్లలాగానే మెంటాలిటీ ఎంత అట్లా బిహేవ్ చేస్తామన్నమాట. అంటే ఏదో స్ట్రిక్ట్గా అట్లా పెంచట్లేదు, అట్లానే మరి ఏదో ఆగమాగం అల్లరి అల్లరి పిచ్చి పిచ్చిగా అట్లా చూడట్లేదు. తనకి కంఫర్ట్ ఉండేలాగా మేమైతే తనతో బిహేవ్ చేస్తామన్నమాట. మీరు కూడా మీ పిల్లలతోని వాళ్ళ కంఫర్ట్ ఎట్లుంటే అట్లా అంటే ఫ్రెండ్లీగా ఉండాలన్నమాట. ఫ్రెండ్లీగా ఉంటేనే అప్పుడు వాళ్ళు మన మాట వింటారు, ఇంకా మనం అంటే వాళ్ళకి ఇష్టం పెరుగుతుంది అనమాట. ఏది స్ట్రిక్ట్గా చేస్తాం, ఇట్లా చేస్తాం, అట్లా చేస్తాం అంటే పెద్దగా అయిన తర్వాత వీడి వీళ్ళు ఏంది పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తారని మనకు తెలియకుండా చాటుకు చాలా చండాలమైన పనులన్నీ చేసేస్తారు. సో ఇప్పటి నుంచి మనం వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటే అన్నీ చెప్పుకుంటారు. పెద్దగా అయిన తర్వాత ఫ్రీగా ఉంటారు, కావాల్సినవి అడుగుతారు, చెప్పాలనిపించినవి చెప్పేస్తారనమాట. సో ఇదనమాట నేను శ్రేష్ఠ, అందుకే మేము శ్రేష్టతో ఫ్రీగా ఉంటాము. అండ్ ఇంకా వీళ్ళ డాడీ అయితే ఈరోజు, మొన్న నేను వెళ్ళానని చెప్పా కదా చనిపోయిన రిలేటివ్స్ ఉన్నారని, ఇంకా తను వాళ్ళని మాట్లాడించడానికి వెళ్ళాడనమాట. ఇంకా రిటర్న్ అయ్యారంట, వస్తున్నాడు. ఇంకా వచ్చిన తర్వాత శ్రేష్ఠ ఈరోజు మార్నింగ్ లేవంగానే ఏం అడిగినవరా నువ్వు పొద్దున్న లేవగానే? ఫిష్ అడిగిందనమాట. ఏంటో మరి ఆమెకు సండే అని కూడా తెలియదు, బట్ మార్నింగ్ ఫిష్ అడిగిందనమాట. సో ఫిష్ అడిగిందని చెప్పేసి ఫిష్ ఎట్లా ఏం తెలియదు కానీ తనకి బాయిల్డ్ ఎగ్స్ అంటే ఇష్టము. సో అందుకోసం మనం ఎగ్ పులుసు, egg tomato tomato egg curry అయితే చేసి పెట్టేసినాను. సో నే మా ఇంట్లో అయితే non veg Sunday, Monday Tuesday అయితే అస్సలు తినము. సాటర్డే మండే మా మమ్మీ వాళ్ళ ఇంటి కోసం, ట్యూస్డే నా కోసం, సాటర్డే మా ఆయనకు మా ఆయన వాళ్ళ ఇంటి కోసం. ఇంకొకటి యాక్చువల్గా చెప్పాలంటే బుధవారం, గురువారం, ఆదివారమే తింటామన్నమాట. వావ్, చూపెట్టు నీ క్రయాన్ చూపెట్టు.
బుధ బుధవారం, గురువారం, ఆదివారమే తింటామన్నమాట. సో ఈ ఈ రోజుల్లోనే తెచ్చుకుంటాం నాన్ వెజ్ ఏదైనా తెచ్చుకోవాలనుకుంటే. ఇంకా మధ్యలో అయితే తెచ్చుకోము. ఈరోజు నాకు అసలు సండే నాన్ వెజ్ ఇష్టం ఉండదు, ఎందుకంటే మండే నాకు మిగిలొద్దు అనమాట, మిగిలితే చిరాకు వస్తుంది. చూపెట్టినానే ఏంటి అవి?
కాకునేటి
కాకునేటి కాదు, రాసుకునేటి.
కా కాకునేటి
ఈమెకి రా అనేది తొందరగా వస్తలేదనమాట, అందుకే కాకునేటి అంటది.
ఇక్కడ కాదు, చెయ్యించుకుని ఇక్కడ కాకుంటారు అన్నట్టు.
క్రయాన్స్. నువ్వు చాయ్లో బిక్కిలు తింటావా? బ్రెడ్ తింటావా?
వద్దు
బ్రెడ్ నాన్న కొనుక్కొచ్చిండు.
వద్దు
బిక్కిలు తింటావా?
వద్దు.
మరి ఏం తింటావు?
ఏంటి నా
పెండ తింటావా? మరి బిక్కిలు తింటావు. ఇంకేంది, నీకు నాకు అమ్మమ్మకు ముగ్గురికి చాయ్. ఓకే
వద్దు,
వద్దా? మరి ఎందుకు ఏడ్చినావు ఇప్పుడు లేచి?
మమ్మీ లేదని
మమ్మీ లేదని ఏడ్చినావా? ఎటు పోయిందనుకున్నావు మమ్మీ?
కాదు, మమ్మీ ఇక్కడ కూర్చుకుండా ఆగిపోయింది అన్నట్టు.
అవునా, నీకోసమే ఇక్కడనే కూర్చుంటుంది. నేను బట్టలు ఎండేయడానికి పైకైనా అప్పటికైనా నేను చూస్తూనే ఉన్నా, ఇంట్లోనే ఉన్నా, ఆయన ఇల్లే ఊడుస్తున్నాను. నన్ను చూసి మరి మమ్మీ మమ్మీ అని ఏడుస్తుంది. కావాలంటే ఈమెకి ఏంటంటే ఆమె దగ్గరికి రావాలి, లేచింది హీరోయిన్ అమ్మవారు పెద్ద అని దగ్గరికి రావాలన్నమాట. సో ఇంకా మాకు కూడా అట్లా క్యూట్ ఉంటుంది కదా, మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాం తనతోని. తన చై అంటే మళ్ళీ ఏ డే కూడా మళ్ళీ మనకు బ్యాక్ రాదు కదా, అందుకోసమే ప్రతి డేని, ప్రతి విషయాన్ని, ప్రతి థింగ్ని తనతో మేమే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఏదో ఆడుతుంది, ఏం ఆడుతున్నావు? బెడ్ మాత్రం నేను ఎంత సర్దినా కానీ ఎంత చిన్న అక్కడ అన్నీ ఆమె సామాన్ అనమాట. ఇప్పుడు తీసేస్తా, మళ్ళీ టెన్ మినిట్స్లో మళ్ళీ పెట్టేస్తా. ఎందుకు కూడా పెట్టుకుంటున్నావు నాతోని? కొడుతున్నావు కదా, సరే నేను వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవాలా?
ఇవి ఉన్నాయి కదా.
ఉంటే కొత్తవి కొనివ్వను.
ఏ వద్దు, ఉన్నాయి ఇక్కడ, నాన్న కొనిచ్చిండు.
ఒక ఒక పాట పాడొచ్చు కదరా,
వద్దు,
ఒక్కటే పాట పాడు, ఏదైనా నీకు ఇష్టమైన పాట పాడు.
ఏది ఎందుకు పుట్టింది వద్దు.
మరి ఇంకా
పాతి పిల్ల
వేరేది పాడు.
పాతి పిల్లే పాతి పిల్లే.
పాట పిల్లని కథలు పాడు, మంచి పాట పాడు.
మంచి పాట పాడను.
పాటలు పాడుతుంది గైస్. దేవుడి పాట పాడు.
ఎందుకు పుట్టిందో నువ్వంటే నాకిష్టం,
నువ్వంటే నాకు ఇష్టం కాదు, దేవుని పాట పాడు.
ఎందుకు పుట్టిందో నాకిష్టం.
అబ్బా బుజ్జి తల్లివాడు పాడకు, కథలు పాడకు బుజ్జి తల్లివాడు.
వద్దకోట వద్దకోట.
మరి అదేదో వాడినావు కదా, అందమా అందమానా ఏమో పాట పాడినావు కదరా నిన్న బంగ్లా మీద, ఏం పాట?
అందమా అందమా రంగులే
ఏ రంగులే. ఇంకా
ఆ కందుకే
ఇంకా
ఆ రంగులు
మంచిగా వాడు, బ్యాడ్ గర్ల్ అంటారు మరి.
ఆ రంగులు ఆ రంగులు
ఆ పుష్ప డైలాగ్ చెప్పు, తగ్గేదిలే చెప్పు ఒకసారి.
పుప్ప పుప్ప
పుష్ప పుష్ప కాదు ఇట్లా అంటావు కదా అది చెప్పు.
పుప్ప పుప్ప పుప్ప.
ఇంకా ఇది అంటావు కదా నీ అవ్వ తగ్గేదిలే అంటావుగా, అను మరి.
ఊళ్ళని
నన్ను
దగ్గరనే దగ్గర
ఎట్లా అంటావు? అబ్బా సిండికేట్దే చెప్పు మరి.
చిన్నకే
చెప్పు మొత్తం చెప్పు.
దమ్ముంటే పక్కర దమ్ముంటే పక్కర దమ్ముంటే పక్కర ఇచ్చాబాటు పక్కుంటే ఎవరైతే చిన్నకే.
ఇంకేంది ఇట్లా అన్నీ ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇంకా చాయ్, అమ్మ పొయ్యి మీద చాయ్ పెట్టా మర్చిపోయినా. టీ అయితే రెడీ అయిపోయింది, తాగేస్తాం. Bye, happy Sunday.